శ్రీ గురుభ్యో నమః. ఈరోజు పార్థివలింగాన్ని ఏ ఏ ద్రవ్యాలతో అర్చించాలి, ఏ సమయాల్లో అర్చించాలి, ఆ సమయాల్లో అర్చించడం ద్వారా వచ్చేటటువంటి ఫలితం ఏంటి అనేటటువంటి విషయాన్ని తెలుసుకుందాము. యథా లభోపచారైశ్చ భక్త్యా శ్రద్ధ సమన్వితః పూజయేత్ పార్థివం లింగం సర్వకామార్థసిద్ధిదం యః కృత్వా పార్థివం లింగే పూజయేచ్ఛుభవేదికం ఇహైవ ధనవాన్ శ్రీమాన్ అంతే రుద్రాభిజాయతే. అనగా ఎలాంటి అభిషేకానికి కావాల్సినటువంటి ద్రవ్యాలు లభించకపోయినప్పటికీ తనకు లభించినటువంటి సామాగ్రితో ఉపచారాలు భక్తి శ్రద్ధలతో కూడినటువంటి వాడి పార్థివలింగాన్ని అర్చించిన కోరికలన్నీ కూడా తీరుతాయి. అదేవిధంగా ఈ యొక్క శుభమైనటువంటి పార్థివలింగాన్ని పూజ చేసినటువంటి ఆ యొక్క సాధకుడు ఎవరైతే ఉన్నారో వారికి ఇహలోకములో పరలోకములో ధనము శోభతో కూడినటువంటి దేహమును కలిగి తరువాత రుద్రుల్లో ఐక్యమవుతాడు అని కూడా చెప్ త్రిసంధ్యం అర్చయేల్లింగం కృత్వా బిల్వేన పార్థివం దశైకాదశకం యావత్ తస్య పుణ్యఫలం శృణు అనేనైవ స్వదేవేన రుద్రలోకే మహీయతే పాపహం సర్వమృత్యానాం దర్శనాత్ పర్శనాదపి. అనగా మూడు సంధ్యలలో ఏ సంధ్యలోనైనా పార్థివలింగాన్ని అర్చించినటువంటి వ్యక్తి లభించేటటువంటి పుణ్యం ఎంత అనగా అతడు ఇదే దేహంతో రుద్రలోకమునందు విరాజిల్లేటటువంటి అతని యొక్క ఐశ్వర్యాన్ని చూసినా లేదా అతన్ని స్పృశించినా కూడా సర్వపాపాలన్నీ కూడా తొలగిపోయి జీవన్ముక్తుడవుతాడు అనేటటువంటి విషయాన్ని నిస్సేహ నిస్సందేహంగా చెప్పవచ్చు. అదేవిధంగా నిత్యము కూడా పార్థివలింగాన్ని అర్చన చేసేటటువంటి వ్యక్తిని దర్శనమాత్రం చేత అతని యొక్క ఫలితంలో కొంత భాగాన్ని పొందినటువంటి వాడై శివ సన్నిధిని పొందుతాడు అని కూడా చెప్పవచ్చు. మృడేన ప్రమితాన్ వర్ణేన్ శివలోహే శివలోకే హి తిష్టతి సకామః పునరాగత్య రాజేంద్రో భారతే భవేత్ నిష్క్రామః పూజయేన్నిత్యం పార్థివం లింగముత్తమం శివలోకే సదాతిశేత్ తత సాయుజ్యమాప్నుయాత్. అనగా ఎవరైనా సరే అర్చన చేసినటువంటి వాడు ఏదైనా కామ్యంతో చేస్తే గనక లెక్కలేనన్ని సంవత్సరములు శివుడితో కలిసి కైలాసంలో ఉండి మరల కామ్య నిమిత్తముగా అంటే కోరిక నిమిత్తముగా మరలా భూలోకమున జన్మించి తను కోరినటువంటి కోరికలు తీర్చుకున్నవాడవుతాడు. అదేవిధంగా కామం కామ్యము లేనటువంటి వాడు అనగా కోరికలేమీ కూడా లేకుండా శివుణ్ణి అర్చించినటువంటి వాడికి ఈశ్వర సాయుధ్యాన్ని పొంది బ్రతికినంతకాలము కూడా శివ సాయుధ్యంలో గలిపి తర్వాత తర తదనంతరము శివుళ్ళో లీనమవుతాడు అని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా కేవలము శివలింగ దర్శన అర్చన మాత్రం చేత భయంకరమైనటువంటి నరలోకము, నరలోకంలో ఉండేటటువంటి ఎన్నో రకాలైనటువంటి శూలములు ఇత్యాది నరకాలన్నింటినీ కూడా తప్పించుకున్నటువంటి వాడు అవుతాడు అని కూడా చెప్పవచ్చు. అదేవిధంగా శివలింగార్చనలో ప్రత్యేకించి మనం రెండు విధాలుగా చెప్పుకోవచ్చు. అయితే పార్థివలింగం అర్చనా విధానం పూర్తిగా వేరుగా ఉంటుంది. అయితే ముఖ్యంగా అలాగే ఇప్పటిదాకా మనం చెప్పుకున్నటువంటిది పార్థివలింగం గురించి. అదేవిధంగా పార్థివలింగం కాక సహజంగా మనం దేవాలయాలకి వెళుతూ ఉంటాము. అదేవిధంగా ఎక్కడైనా ఏదైనా యాత్రకు వెళ్ళినప్పుడు శివలింగాలు కొనుక్కొని తీసుకొని వచ్చి పూజాది కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటాం. కాబట్టి వాటి గురించి కూడా మనం కొద్దిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అఖండం తద్ధికర్తవ్యం న విఖండం ప్రకారయేత్ ద్విఖం ద్విఖండంతు ప్రకుర్వాణో నైవ పూజాఫలం లభేత్ అని మనకి శివపురాణం చెప్తూ ఉంది. అంటే శివలింగం అనేటటువంటిది మనకి దేవాలయాల్లో ప్రతిష్ఠ చేసేటటువంటి శివలింగం రెండు విధాలుగా ప్రతిష్ఠ చేస్తారు. ఒకటి వాయు ప్రతిష్ఠ, మరి ఒకటి ప్రాణ ప్రతిష్ఠ, అంటే యంత్రాన్ని ఉంచి ప్రతిష్ఠ చేస్తారు. అయితే సహజంగా మనకి శివలింగాలు అనేటటువంటివి రెండు రకాలుగా చెప్పారు. ఒకటి శివలింగాన్ని విడిగా, పానమట్టాన్ని విడిగా ప్రతిష్ఠ చేయడం. ఇంకోటటువంటిది శివలింగంతో కూడినటువంటి, అంటే విడదీయకుండా శివలింగంతో కూడినటువంటి దాన్ని ప్రతిష్ఠ చేయడం. అయితే ఇలాంటివి ఏ విధంగా అర్చన చేయాలి అంటే ఏ విధంగా ప్రతిష్ఠ చేయాలి అనేటటువంటి దాని గురించి తెలుసుకుంటే, అఖండము అనగా రెండు భాగాలు అతికించబడినటువంటివి అనర్థం.
ద్విఖండము అనగా రెండు భాగాలు విడివిడిగా ఇవ్వబడినటువంటివి అనర్థము. అయితే అఖండలింగము అనేటటువంటి దాన్ని అర్చన చేయవలసి వస్తే బంగారము లేదా నవరత్నాలు లేదా లోహపూరితము అంటే పాదరసము, వీటికి అర్చన చేయడం చాలా విశేషము. అదేవిధంగా ఇంకోటి ద్విఖండము. ద్విఖండము అంటే రెండుగా ఏర్పడినటువంటిది, అంటే పానమత్తము శివలింగము విడిగా ఏర్పడినటువంటిది. వీటికి అర్చనా విధానం ఒక రకంగా ఉంటుంది. అదేవిధంగా ఇవి కాక మనకి వీటితో పాటుగా అఖండంతు చరలింగం ద్విఖండ ద్విఖండం అచరం స్మృతం ఖండఖండ విచారోయం సచరా చరయోహో స్మృతు. అంటే అఖండాన్ని చరలింగము, ద్విఖండాన్ని అచరలింగము అని చెప్పవచ్చు. అంటే చరలింగము అంటే ఎక్కడికైనా తీసుకువెళ్ళేటటువంటిది, అచరలింగము అంటే కదలనటువంటిది అనర్థము. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా మనం శివ పూజా విధానాన్ని చాలా క్లుప్తంగా గమనిస్తే ఎన్నో రకాలైనటువంటి ఫలితాలు మనకు కలుగుతాయి. స్వస్తి.